ప్రభువైన క్రీస్తు వారి పేరిట, తండ్రి అయిన దేవుని పేరిట మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులుగా ఉంచావయ్య తండ్రి. కొన్ని దినములైన తర్వాత తండ్రి, మీ పిల్లలతో తండ్రి నీ గురించిన విషయాలు మేము మాట్లాడుతుండగా తండ్రి, మాతో మీరు ఉండండి, నడిపించండి అయ్యా తండ్రి. చెప్తున్న మాకు తండ్రి, వింటున్న నీ పిల్లలకి తండ్రి, మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని దయచేయండి అయ్యా తండ్రి. మాతో మీరుండి నడిపించమని యేసుక్రీస్తు వారి పేట బ్రతులాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. బైబిల్ సైన్స్ అనే ఈ ఎపిసోడ్కి చిన్న గ్యాప్ వచ్చింది. ఆ పోయిన వారమే ఈ ఆదికాండం గురించిన వివరణను ఫినిష్ చేయాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఎపిసోడ్ మీకు లైవ్ ఇవ్వలేకపోయాం. ఈరోజు మనం ఈ ఆదికాండం వివరణ అనే ఈ చాప్టర్లో, ఈ విషయంలో మనం ఫైనల్ ఎపిసోడ్లో ఉన్నాం. ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఇది ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు ఉంటుంది. బట్ దేవుని గురించిన అనేక విషయాలు మీకు తెలిసినాయి అని నేను నమ్ముతున్నాను. దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో, ఆయన ఎంత గొప్పవాడో, మనం చూస్తున్న ప్రతి వస్తువులో ఆయన మహిమ ఎలా కనపడుతుందో మనం అనేక విషయాలు మాట్లాడుకున్నాం. ఈ ఆదికాండం గురించి మనం అనేక విషయాలు ఆలోచించినప్పుడు ఆయన మహిమ, ఆయన మహత్యం మనకు అర్థమైంది. కాబట్టి నేను ఒకటి అనుకుంటున్నాను, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఆయన గురించి చదివినప్పుడు the more we read about him, ఆయన గురించిన విషయాలు మనల్ని అబ్బురపరుస్తూనే ఉంటాయి. ఆయన గురించి మనం చదివినప్పుడు, ఆయన గురించిన విషయాలు మనం తెలుసుకుంటున్నప్పుడు ప్రతిరోజు ఆయన గురించిన సంగతులు మనల్ని అబ్బురపరుస్తూనే ఉంటాయి. The more we read about him, the more it amazes us about the way we are looking at God. మనం చూసే విధానం మారిపోతుంది ఆయన గురించి ఎక్కువ విషయాలు చదివినప్పుడు. ఈరోజు అటువంటి విషయాల్ని, ఇంకో రెండు విషయాల్ని ఆలోచించి ఈ ఆదికాండం వివరణ ఈ ఫైనల్ ఎపిసోడ్కి ఇంకా ముగింపు పలుకుదాం. ఇంకా అనేక విషయాలు మనం మాట్లాడుకోవాల్సినవి ఉన్నాయి. వాక్యంలోకి వెళ్దాం. ఆయన మహిమను ఈరోజు ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు ఆలోచిద్దాం. సైన్స్ ఏం మాట్లాడుతుందంటే ఎవల్యూషన్ గురించి మాట్లాడుతుంది. ఎవల్యూషన్ అంటే పరిణితి. మీకు సింప్లర్ వర్డ్స్లో చెప్పాలంటే పరిణితి. ఓవర్ the time evolution గురించి మాట్లాడుతుంది. మనిషి ఎవాల్వ్ ఎలా అయ్యాడు అనే విషయాన్ని మాట్లాడుతుంది. బట్ మనం ఏం నమ్ముతామో తెలుసా? మనం ఎవల్యూషన్ నమ్మం, మనం క్రియేషన్ని నమ్ముతాం, క్రియేటర్ నమ్ముతాం. సైన్స్ ఎవల్యూషన్ నమ్ముతుంది, పరిణితిని నమ్ముతుంది. మనం క్రియేటర్ నమ్ముతాం. మనల్ని క్రియేషన్ చేసిన ఆయన్ని నమ్ముతాం. మనం క్రియేషన్ మీద ఆధారపడి ఉంటుంది మనం ఆలోచించే విషయాలు. వెళ్దాం. సైన్స్ ఎప్పుడు ఎవల్యూషన్ గురించి మాట్లాడుతుంది. ఈ ఎవల్యూషన్ అంటే మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, సైన్స్ అందట ఓవర్ the time, సమయం జరిగే కొద్దీ స్త్రీలు పురుషులు ఫలించడానికి లేకపోతే పిల్లల్ని కనడానికి, రీప్రొడ్యూస్ చేయడానికి కావలసిన శరీరానికి కావలసిన అవయవాలు వచ్చింది అన్నారట. దాన్ని అన్నారు ఎవల్యూషన్ అన్నారు. మళ్ళీ చెప్తున్నాను, ఓవర్ the time సమయం జరిగే కొద్దీ స్త్రీలు పురుషులు పిల్లల్ని కనడానికి కావలసిన అవయవాలు ఆర్గానిజమ్స్ డెవలప్ అయినాయి అన్నారట. నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, అసలు ఎవల్యూషన్ ఏం చెప్తుందంటే వాటర్లో దొరికే సింప్లర్ సెల్స్ అంటే ఏంటంటే, ఏమండి సెల్స్ అంటే ఏంటంటే జీవానికి ఉన్న అతి చిన్న పదార్థమే సెల్ అంటారు. మీ బ్రెయిన్కి సెల్స్ ఉంటాయి, మీ బ్లడ్కి సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్ లేకుండా మీ లైఫ్ ఇంపాసిబుల్ అనమాట. సైన్స్ అంది ఏమండి, సైన్స్ అంది మొదట్లోనట మనుషులు అంటే స్త్రీలు పురుషులు ఇంత కాంప్లెక్స్గా లేరట. అంటే ఇన్ని ఈరోజు మనం నడవడానికి లేకపోతే తినడానికి లేకపోతే ఆలోచించడానికి ఉన్నదే ఈ అవయవాలు. ఒకనొక సమయంలో అట ఇవేమి లేవట. మనిషి చాలా సింపులర్ సెల్స్గా ఉన్నాయట. అంటే మనిషి ఇంత పరిణితి చెందలేదట, చాలా సింపులర్ ఆర్గానిజమ్స్, చాలా సింపులర్ జీవులుగా ఉన్నాయట. అంటే దానికి మీరు ఏ పేరన్నా పెట్టుకోవచ్చు, దానికి బ్యాక్టీరియా అన్నా పెట్టుకోవచ్చు, దానికి ఇన్సెక్ట్ అన్నా పెట్టుకోవచ్చు, దానికి ఏదన్నా పెట్టుకోవచ్చు మీరు. ఏమండి టైం వెళ్ళే కొద్దీ మనిషి అట తనకి కావలసిన అవయవాలు, తనకు కావలసిన అవయవాలు ఎవాల్వ్ అయినాయట. ఏమండి తనకు కావలసిన అవయవాలు ఎవాల్వ్ అయినాయట. ఎందుకంటే ఫలించడానికట, రీప్రొడ్యూస్ చేయడానికట, పిల్లల్ని కనడానికంట. అండ్ నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఏమండి జీవాన్ని క్రియేట్ చేయకుండా లేకపోతే ఏమండి జీవానికి పాసిబుల్ లేకుండా ఉంటే ఇంతమంది మనుషులు వస్తారండి? ఇంతమంది మనుషులు వస్తారండి? ఏమండి ఒక స్పీషీస్ ఎగ్జిస్ట్ అవ్వాలంటే స్త్రీ పురుషులు ఇద్దరు ఉండాలండి. ఒక స్పీషీస్ ఎగ్జిస్ట్ అవ్వాలంటే స్త్రీ పురుషులు ఇద్దరూ ఉండాలి. ఏమండి స్త్రీ పురుషులు ఇద్దరూ లేకపోతే జీవము రాదు. ఏమండి ఇప్పుడు నేను సింపుల్గా మీకు చెప్తున్నాను. ఏమండి ఇప్పుడు నేనున్నాను, మా డాడీకి నేనున్నాను. ఇప్పుడు నా వంశం నా పిల్లలు రావాలంటే నేను ఎక్కువ కాలం బ్రతికితే పని అవ్వదు. ఏమండి నాలోంచి పిల్లలు వస్తూ ఉండాలి. అంటే రీప్రొడ్యూస్ అంటే భూమి ఫలించాలి, పిల్లలు పుట్టాలి, ఒక స్పీషీస్ ఎగ్జిస్ట్ అవ్వాలంటే. సైన్స్ ఏమంటుందంటే అలా కాదు, ఓవర్ the time పిల్లలు పుట్టడానికి కావలసిన అవయవాలు ఈ మనుషులు సమకూర్చుకున్నారు, ఎవాల్వ్ అయ్యారు అంటుంది. అంటే మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, ఏమంటే చాలా అప్పుడు మరి వందల సంవత్సరాలు బ్రతికేవారు కదా, వెయ్యి సంవత్సరాలు బ్రతికేవారు కదా, మరి చాలా స్పీషియస్ చాలా మనుషులు ఉండుంటారు కదండి. బహుశా ఓవర్ the time వాళ్ళ లైఫ్ స్పాన్ వల్ల అలా ఎవాల్వ్ అయి ఉంటారు.
వాళ్ళు అంతకాలం బ్రతికారు కదా, ఇవన్నీ సమకూరిన తర్వాత అప్పుడు పిల్లలు కన్నారేమో అనే డౌట్ మీకు రావచ్చు. నేను ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను. ఏమండి, సైన్స్ ఏం నమ్మిందంటే మనుషులు సింప్లర్ సెల్స్గా ఉన్నారు అనే విషయాన్ని నమ్మిందంటే ఎంత మనకి ఇన్ని అవయవాలు లేవట, అదొక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా, మీరు ఏదన్నా అనుకోండి, సింప్లర్ సెల్స్గా ఉన్నారు అనే విషయాన్ని నమ్మింది సైన్స్. ఏమండి, ఈ సింప్లర్ సెల్స్కి లైఫ్ స్పాన్ అంటే ఆ ఇయర్స్ ఎక్కువ కాలం ఉండదండి. మీరు ఒక బ్యాక్టీరియా కానీ ఒక ఇన్సెక్ట్ కానీ తీసుకోండి, ఆ సింప్లర్ ఆర్గనిజమ్స్ చాలా తక్కువ కాలంలోనే చచ్చిపోతాయండి. మరి ఎలా పాసిబుల్ అయింది? ఏమండి, దేవుడు అంటున్నాడు, మత్తయి సువార్తలో దేవుడు అంటున్నాడు, ఆది కాండంలో దేవుడు అంటున్నాడు, మనుషులనట స్త్రీలుగా పురుషులుగా ఆయన సృష్టించాడట, వారిని ఫలించమన్నాడట, వారిని ఆశీర్వదించాడట, వారినట భూమిని నింపమని వారిని ఆశీర్వదించాడట. చూసారా, మన వెనకాల ఒక క్రియేటర్ ఉన్నాడు. ఆయనట ఏమండి, ఆయనట స్త్రీగా పురుషుణ్ణి సృష్టించి వారిని ఆశీర్వదించాడట, వారిని ఫలించమన్నాడట, అభివృద్ధి చెందమన్నాడట. మీ పుట్టుక వెనక ఆ దేవుడు ఉన్నాడు, మీ సుఖ సంతోషాల వెనక ఆ దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మిమ్మల్ని ఈ లోకానికి పంపించాడు. ఆయన మహిమని చెప్పడానికి మిమ్మల్ని ఈ లోకానికి పంపించాడు. మీరు ఇంకా మీ తల్లి గర్భంలోకి రాకముందే ఆయన మీ గురించి ఆలోచన కలిగి ఉన్నాడు. మీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడు, మీ గురించి ఆయన ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. అందుకని అంటాను, సైన్స్ ఎవల్యూషన్ నమ్ముతుందేమో, మనం క్రియేటర్ని నమ్ముతాం, సృష్టికర్తను నమ్ముతాం, ఆ సృష్టికర్త సృష్టించిన సృష్టిని నమ్ముతాం. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన దేవుడే కాదు, మనకి తండ్రి కూడా. ఆయనకి తెలుసు నీకు ఎక్కడ, నువ్వు ఎక్కడ ఎలా ఉండాలో ఆయనకి తెలుసు. ఆయనకి తెలుసు నీ శరీరానికి ఎక్కడ ఏదుంటే నువ్వు సక్రమంగా పరిగెడతావు అనే విషయం ఆయనకి తెలుసు. బహుశా నేను అనుకుంటాను తల్లిదండ్రులుగా కదండి మనకి ఏది మంచో తెలుస్తుంది, అలాగే ఆ దేవునికి కూడా నువ్వు ఎలా ఉండాలో తెలుసు. ఆయన నిన్ను ప్రేమించాడు, ఆయన స్వరూపంలో నిన్ను సృష్టించాడు. ఏమంటే ఇంక రెండో విషయం, ఈ బైబిల్ సైన్స్ అనే ఎపిసోడ్లో ఇదే లాస్ట్ విషయం. ఏమండి, సింపుల్గా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, మనం ఎందుకు special? Why are we so special? సింపుల్గా ఒక ఆన్సర్, దీనికి వేరే పెద్ద రీసెర్చ్ చేయవసరంలా. We are made in his image. ఆయన స్వరూపంలో మనం చేయబడ్డాం, అందుకనే మనం స్పెషల్.
అందుకనే మనం స్పెషల్. ఏమండి, ఆయన స్వరూపములట. ఆయన మనిషిని సృష్టించి ఆయన జీవవాయువుని ఆ మనిషిలో ఊదడట. మీలో ఆయన ఆత్మ ఉంది, ఆయన ప్రతిరూపం మీరు. మీరు చేసే ప్రతి వెనకాల, మీరు చేసే ప్రతి పని వెనకాల ఆయన కనపడ్డాలి. మీరు ఆయన ప్రతిరూపం మీరు. అందుకని మీరు అంత స్పెషల్. మీరు చేసే ప్రతి వెనకాల దేవుడు ఉన్నాడు, మిమ్మల్ని ప్రేమించే తండ్రి ఉన్నాడు. ఏమండి, సృష్టిలో ఇన్ని స్పీషెస్ ఉన్నాయే, ఇన్ని జంతువులు ఉన్నాయే, ఇన్ని పక్షులు ఉన్నాయే, ఏమండి అన్ని సముద్రంలో అన్ని జీవులు ఉన్నాయే. మీకు ఒక గమ్మత్తైన విషయం చెప్పనా? వాటికంట అవి అసలు ఎగ్జిస్ట్ అవుతున్నాయి అనే విషయమే వాటికి తెలియదట. వాటికంట అసలు అవి ఎగ్జిస్ట్ అవుతున్నాయి అనే విషయమే వాటికి తెలియదట. మరి మీకు తెలుసు మీరు ఎగ్జిస్ట్ అవుతున్నారని, మీరు ఉన్నారనే విషయం మీకు తెలుసు కదా, మీకు తెలుసు. మీలో ఆ ఆలోచన పెట్టింది ఎవరనుకుంటున్నారో ఆయన. ఆయనకు ఆలోచనకర్తనే వేరు. వాడికి తెలియదట అవి ఎగ్జిస్ట్ అవుతున్నాయి, అవి ఉన్నాయని వాడికి తెలియదట, ఎలా బతికేస్తున్నాయి అవి. కానీ మీకు తెలుసు మీరు ఎగ్జిస్ట్ అవుతున్నారని. ఏమంటే మోషే గారు నువ్వు ఎవరివి అని అడిగినప్పుడు ఆయన అంటాడు, నేను ఉన్నవాడిని అని అంటాడు. మిమ్మల్ని మీరు ఎవరు అని అడిగినప్పుడు నేనున్నాను అంటావు. ఆయన ప్రతిరూపం మీరు. అందుకనే మీ బుర్రలో అన్ని ఆలోచనలు ఉన్నాయి. ఏమండి, ఈ సృష్టిలో ఉన్న వస్తువుల్ని ఆ పక్షులు కానీ, ఆ జంతువులు కానీ, ఆ సముద్రంలో ఉన్న ఆ జీవులు కానీ అప్రిషియేట్ చేయగలవా అండి? ఒక చెట్టు వంక చూసి ఎంత అందంగా ఉంది ఈ చెట్టు అనగలవా? ఏమండి, మనకి ఎవరంటే బాగా ఇష్టం? చంద్రుడు అంటే బాగా ఇష్టం మనకి. అవి చంద్రుడి వంక చూసి ఎంత అందంగా ఉన్నాడు చంద్రుడు అనగలవా? అనలేవు. కానీ మీరు ఆ సృష్టిని చూసి అప్రిషియేట్ చేస్తారు, సంతోషిస్తారు. ఏమండి, దేవుడట ఈ సృష్టిని అంతా చేసి తన పిల్లలకి మంచిగా ఉందో లేదో చూశాడంటండి. మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకున్నారు ఆ ఆలోచనలు? మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకున్నారు ఆ తెలివితేటలు? మీకు ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు ఆ ప్రేమ, ఎమోషను? ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఆయన ప్రతిరూపం మీరు. అందుకనే మీరు అంత స్పెషల్. ఏమండి, ఇంకా వెళ్దాం. సైంటిస్ట్ ఏమంటున్నారంటే, నేచర్ అంట, ఇది నేచురల్ సెలక్షన్ అట. సైన్స్ అట అలా ర్యాండమ్గా, నేచర్ అట అలా ర్యాండమ్గా మనల్ని సెలెక్ట్ చేసిందట. అంటే నేను అంటున్నాను, మనల్ని ఎందుకు సెలెక్ట్ చేసిందండి? మరి పరిణితి చెందుతా వచ్చామే, మనల్ని ఎందుకు సెలెక్ట్ చేసింది? మరి మిగతా జీవులు ఎందుకు పరిణితి చెందలేదు? వాటిని ఎందుకు నేచర్ సెలెక్ట్ చేయలేదు? ఏమండి, సృష్టిలో ఏది ర్యాండమ్గా జరగదు.
అదిదో ర్యాండమ్గా ఇలా జరిగిపోదు. మనం చిటికేస్తే జరిగిపోయినట్టు అది ర్యాండమ్గా జరిగిపోదు. ప్రతి దాని వెనకాల ఒక తండ్రి ఉన్నాడు. ప్రతి దాని వెనకాల ఆయన ఆలోచనలు ఉన్నాయి. ప్రతి దాని వెనకాల ఆయన పిల్లలు బాగోగులు చూసే ఒక దేవుడు ఉన్నాడు, ఒక సృష్టికర్త ఉన్నాడు. ఆయనే మీ దేవుడు. ఆయన నామమే యెహోవా. ఆయనకి యెహోవా అనే నామం ఉంది. దేవుడు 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 మొట్టమొదటి మానవుని సృష్టించి వారిని ఆశీర్వదించాడు ఫలించమని. అందుకని మీరు ఎంత ఫలించారు. చాలా స్పీషీస్ అంతరించిపోయే, మరి మీరెందుకు అవ్వట్లేదు? ఏమండి, ఈ సృష్టిలో ఇన్ని ధర్మాలు ఉన్నాయే, ఏది దాని ధర్మాన్ని తప్పిపోయి ఎందుకు ప్రవర్తించట్లేదు? వాడిని కంట్రోల్ చేసి ఒక ఆయన ఉన్నాడు. ఏమండి, మనకున్న జ్ఞానం ఎవరికీ లేదంటండి. పెద్ద పెద్ద డ్యామ్స్ కడుతున్నాం అండి, భూమిలోంచి బంగారాన్ని తవ్వుతున్నాం, వాటర్కి పెద్ద పెద్ద డ్యామ్స్, పెద్ద పెద్ద కట్టడాలు, పెద్ద పెద్ద క్రియేషన్లు. ఏమండి, కంటిని అబ్బురపరిచే వింతైన కట్టడాలు కడుతున్నాం. ఎవరన్నా కట్టగలుగుతున్నారా? కట్టలేరు. ఎందుకో తెలుసా? ఏమండి, ఆయన సూర్య చంద్ర నక్షత్రాలు రమ్మంటే వచ్చినాయట. ఆయన ఈ సృష్టిని ఇలాగే ఉండాలనుకున్నాడట. సృష్టిని మనకు ఆమోదకరంగా, ఏమండి, సృష్టిని ఆమోదకరంగా సృష్టించాడట. ఒక క్రియేటర్ నుంచే ఇంకో క్రియేటర్ వస్తాడండి. మీరు ఇన్ని కట్టగలుగుతున్నారే, మీరు ఇన్ని ఆలోచించగలుగుతున్నారే, ఏమండి ఎందుకు అనుకుంటున్నారో? మీరు ఆయన ప్రతిరూపం, ఆయన క్రియేటర్. ఏమండి, మీరు కూడా క్రియేషన్ని చేస్తూ ఉంటున్నారు. ఆయనలోంచి వచ్చారు మీరు, ఆయన ఆత్మ మీలో ఉంది. అందుకని మీరు ఎంత గొప్పగా ఉన్నారో, మీరే ఎంత గొప్పగా ఉంటే ఏమండి ఆయన ఎంత గొప్పగా ఉండుంటాడండి. ఏమండి, ఆయన ఎంత గొప్పగా ఉండుంటాడండి. అందుకని నేను అంటున్నాను, the more I read about him, the more it amazes me. నన్ను అబ్బురపరుస్తుంది ఆయన గురించి చదివిన విషయాలెల్లా. ఏదో ఒక రోజు ఆయన తేజస్సును మనం చూడక తప్పదు. అప్పుడు ఆయన అడుగుతాడు, బ్రతికున్నప్పుడు నా గురించి ఏం తెలుసుకున్నావు అని అడుగుతాడు. సమాధానం చెప్పేవారిగా మీరున్నారా? ఆయన అడుగుతాడు, బ్రతికున్నప్పుడు నువ్వు నా గురించి ఏం ఆలోచించావు అని అడుగుతాడు. ఎప్పుడన్నా ఆలోచించారా ఆయన గురించి? ఒకవేళ మీరు ఆయన గురించిన విషయాలు తెలుసుకుంటే, ఆయన గురించిన ఆలోచనలు మీరు కలిగి ఉంటే, నేను చెప్తున్నాను, మీరే ఆయన ప్రతిరూపం. ఈ సృష్టిలో మీ ద్వారా ఆయన అనేకులకి వెల్లడి అవుతూనే ఉంటాడు. మీ మనసుల్లో ఆయన పెట్టుకోండి, మీ మనసులో ఈ వాక్యం పెట్టుకోండి. ఇంకా అనేక వచ్చే రోజుల్లో ఇంకా అనేక విషయాలు మాట్లాడుకుందాం. ఒకవేళ మీరు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తుంటే రేపు కూడా మనం దేవుని గురించిన కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని రోజులు మమ్మల్ని సజీవులుగా ఉంచారయ్యా తండ్రి. ఉదయ తండ్రి, నీ గురించిన విషయాలు మేము ఆలోచించినప్పుడు అయ్యా తండ్రి, మా బాధలు, మా కష్టాలు, మా ఇబ్బందులు, మా ఇరుకులు మాకు గుర్తు రావట్లేదు అయ్యా తండ్రి. కేవలం నీ ప్రేమ గుర్తొస్తుంది అయ్యా తండ్రి, కేవలం నీ గొప్పతనం గుర్తొస్తుంది అయ్యా తండ్రి. ఓ దేవ తండ్రి, మళ్ళీ రేపు నీ గురించి కొన్ని విషయాలు మేము మాట్లాడుకుంటున్నప్పుడు తండ్రి మాతో మీరు ఉండండి, నడిపించండి తండ్రి. మీ పిల్లలతో మీరు తోడుండే తండ్రి. మీరు వారిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి కూడా బ్రతులాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.